Hello all, welcome to my channel. So ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే మీకు తమ్నేల్ చూస్తే అర్థమైపోతుంది కదా, మేమైతే యాక్చువల్లీ బయట food తిందామని అనుకున్నాం. చాలా డేస్ అయింది, చాలా డేస్ కాదు యాక్చువల్లీ మంత్స్ అయింది. అంటే మధుగిరిలో తినక చాలా చాలా మంత్స్ అయింది. అప్పుడెప్పుడో 2 మంత్స్ బ్యాక్ తిన్నట్టు గుర్తు. సో ఎప్పుడు ఇంట్లోనే కదా, మూడు పూట్లు ఇంట్లోనే తినడం కంటే ఎప్పుడైనా ఒకసారి వన్స్ ఇన్ ఏ వైల్ తింటే తప్పేం లేదు కదా. సో ఇక్కడ వెళ్తా ఉన్నాము. మేము వెళ్ళడానికి 6 o'clock నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు మేము వెళ్ళేటప్పుడు 8:30 అలా అవుతుంది. అంటే ఫుల్గా వర్షం వచ్చేస్తుంది. ఈవెన్ ఇప్పుడు కూడా వస్తుంది, కాకపోతే అంతగా రావట్లేదు. సో ముందు మా హస్బెండ్ డ్రైవ్ చేస్తా ఉంటే వెనకాల మా బాబు, ఆయన వెనకాల నేను విత్ అంబ్రెల్లాతో వెళ్తా ఉన్నాము. అంటే ఎక్కువ వర్షం వస్తే మళ్ళీ కష్టం కదా, మళ్ళీ దాంతో పిల్లలకి జలుబులు, ఈవెన్ మనకు కూడా కష్టమే కదా. సో లైట్గా వస్తూ ఉంది, అట్లే వెళ్తూ ఉన్నాము. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇలా కొంచెం వర్షం వస్తున్నప్పుడు మనకు కొంచెం స్పైసీగా తినాలనిపిస్తూ ఉంటుంది కదా, ఎవరికైనా కామనే కదా, కొంచెం స్పైసీగా అండ్ కొంచెం ఎప్పుడూ తినేది ఇలా కాకుండా. సో ఇక్కడ మేము వెళ్ళిన కొంతసేపు అంటే journey లోనే వెళ్తా ఉంటే కొంతసేపటికి కరెంట్ పోయింది, పవర్ అంతా పోయింది. సో మొత్తం చీకటి ఎక్కువ ఉంది, జస్ట్ ఆ వెహికల్స్ లైట్స్ తప్ప మనకి ఇంకేం కనిపించట్లేదు. ఏవో 1-2 షాప్స్ దగ్గర కొన్ని లైట్స్ ఉన్నాయి అంతే, రిమైనింగ్ అంతా కూడా ఫుల్ చీకటి. స్టార్ట్ అయినప్పుడు కొంచెం ఎక్కువ లైటింగ్గా ఉంది కదా, సో మధ్యలో పోయింది. సో మేమైతే మాకు దగ్గరలో ఉండే ఉడిపి హోటల్కి వెళ్తా ఉన్నాము. ఇది ఉడిపి హోటల్ వచ్చేసి ఒక 2 months back 3 months back పెట్టినట్టున్నారు రీసెంట్గానే, అంటే ఇయర్స్ ఏం అవ్వట్లేదు. సో కొత్తగా పెట్టారు. అక్కడ కూడా అన్నీ కూడా బాగుంటాయి. సో ఇక్కడికైతే మేము వచ్చేసాము. ఫస్ట్ అయితే వచ్చేసి హ్యాండ్ వాష్ చేసేసుకుంటున్నాము. అండ్ ఇక్కడ మేమైతే ఎలా వచ్చామంటే వర్షం తగ్గితే వెళ్దాము, లేదంటే ఊరికే ఉందాం అన్నట్టుగా జస్ట్ నైట్ వేర్లోనే ఉన్నాం అందరం కూడా. కాకపోతే ఏంటంటే పైనుంచి నేనైతే స్వెటర్ వేసుకున్నాను, మా హస్బెండ్ కూడా. సో మా బాబుకైతే క్యాప్ వేసేసుకొని వచ్చేసాము. సో ఇక్కడికి వచ్చేసాక ఏం తిందాం ఏం తిందాం అనుకుంటుంటే ఎప్పుడు అంటే మామూలుగా రైస్ పప్పు ఇలాంటివి ఎందుకులే అన్నట్టుగా మనకి వెజిటబుల్ రైస్ ఉంటుంది కదా, సో వెజిటబుల్స్ కూడా కవర్ అయినట్టుగా ఉంటుంది అన్నట్టుగా వెజిటబుల్ రైస్ తీసుకుంటాము అని అనుకుంటున్నాము. అండ్ ఇక్కడ చూస్తా ఉంటే మా బాబు ఫుల్గా ఇంకా అంటే ఫస్ట్ అయితే అది నాకే ఇచ్చేయమని చెప్తా ఉన్నాడు. అండ్ ఇక్కడ చిన్న మాస్క్ని పట్టుకొని, అంటే మామూలుగా మనకి టిష్యూలు ఉంటాయి కదా, సో దాన్ని మాస్క్ లాగా పెట్టుకొని ఇలా డాక్టర్స్ ఉంటారు కదా అని చెప్తా ఉన్నాడు.
ఇక్కడ వచ్చేసి మా బాబుకి మసాలా దోశ, మేము వచ్చేసి వెజ్ ఫ్రైడ్ రైస్ ఉంటుంది కదా, సో అది తీసుకున్నాము. సో కొంచెం అంటే ఇప్పుడు రొటీన్గా కాకుండా వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే కొంచెం ఫిల్లింగ్గా ఉంటుంది, స్టమక్ కూడా అన్నట్టుగా తీసుకున్నాము. అండ్ దాని తర్వాత వచ్చేసి స్పైసీగా ఉండే నూడిల్స్ తీసుకున్నాము. ఇది వచ్చేసి మనకి గోబీ మంచూరియన్ నూడిల్స్ ఉంటాయి కదా, సో గోబీ నూడిల్స్ బాగున్నాయి. స్పైసీ అనేసరికి మొత్తం బీభత్సం చేసేసినారు, అసలు ఓవర్ స్పైసీ అయిపోయింది మాకు, అసలు తింటా ఉంటే ఎంత కష్టంగా ఉందో. సో అలాగే కొంచెం లెమన్ అండ్ మనకి కెచప్ ఉంటుంది కదా, టమాటా కెచప్, దాంతో అలా కానిచ్చేసాము. సో ఇక్కడ మేము వచ్చేసింది జస్ట్ తినేసాం, ఇంకెక్కడికి అంటే వర్షం తగ్గిపోయింది.
మళ్ళీ రిటర్న్ కూడా స్టార్ట్ అయిపోతా ఉన్నాం.
యాక్చువల్ మేము తినే లోపే మొత్తం వర్షం తగ్గిపోయింది. సో కొంచెం ప్రశాంతంగా ఉంది. వర్షం ఆగిపోయిన తర్వాత చాలా కూల్గా బాగుంటుంది కదా యాక్చువల్లీ. సో మేము మళ్ళీ ఇంటికి వచ్చేసినాక ఫుల్ వర్షం వచ్చేసింది నిజంగా. అంటే మేము జస్ట్ తినే అంత గ్యాప్లో మధ్యలో వదిలేసినట్టుంది. అండ్ ఇక్కడే కొత్తగా పెట్టారు జిమ్ మధుగిరిలో. సో డే టైం అయితే ఎక్కువ మంది ఉంటారు, ఈవినింగ్ కూడా చాలా మందే ఉంటారు. బట్ ఈ వర్షం వల్ల మేబీ కొంచెం మంది ఆల్రెడీ చేసుకుని వెళ్ళిపోయినట్టున్నారు. సో ఇప్పుడు మధుగిరిలో అన్నీ కూడా అన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వచ్చేస్తూ ఉన్నాయి. అండ్ దీని తర్వాత మేమేమనుకున్నామంటే చిన్న అంటే కొంచెం షాపింగ్ అని కాదు, కొన్ని మనకి గ్రాసరీస్ ఉంటాయి కదా, తీసుకునేది ఏది ఉండింది. సో సూపర్ మార్కెట్ రీసెంట్గా పెట్టారని ఒక వీడియోలో చెప్పాను కదా, సో అక్కడికి వెళ్ళి తీసుకుందాం అనుకున్నాము. బట్ ఇంకా ఈ అండ్ ఇక్కడ వచ్చేసి మార్నింగ్ ఒక పార్సల్ వచ్చేసింది. ఏంటంటే ఇది మా బాబు కోసం తీసుకున్నాము. సో చూస్తే అర్థమైపోతుంది కదా. సో చిన్న పిల్లల టాయ్స్. సో అంటే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, సో పాపం వాళ్ళకి అస్సలు ఎంత అంటే ఎంత కొత్త కొత్త టాయ్స్ వచ్చినా కూడా ఇంకా అంతే, స్కూల్కి వెళ్ళినప్పుడు ఉన్నంత బిజీగా ఉండరు కదా, సో చాలా బోరింగ్గా ఉంటుంది. ఇక్కడైతే మేము కిచెన్ సెట్ తీసుకున్నాము. అదేంటి కిచెన్ సెట్ ఆడపిల్లలకి తీసుకునేదాన్ని మీరు అనుకోవచ్చు. బట్ ఏంటంటే రీసెంట్గా మా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళ పిల్లలు కిచెన్ సెట్తో ఆడుకుంటా ఉన్నారు, అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఉంటారు. సో అది చూసినప్పటి నుంచి ఒక 2-3 డేస్కి ఒకసారి అలా అడుగుతూనే ఉంటాడు, నాకు కావాలి చిన్న చిన్నవి వంట చేసేవి కావాలమ్మా, నేను ఆడుకుంటానని. సో అలా అంటా అంటా మేము ఇంకా చూస్తున్నాం. అంటే బయట తీసుకుందాం అనుకున్నాం యాక్చువల్లీ, బట్ ఇంత క్వాలిటీగా అనిపించలేదు నిజంగా.
సో దానికోసమని ఇక్కడ తీసుకున్నాము. సో ఎలా ఉన్నాయి ఏంటనేది ఇక్కడ చూపిస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే వీడియో లాస్ట్ వరకు చూడండి ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఇవన్నీ కూడా మన చిన్నప్పటి మంచి మెమరీస్ కదా. అంటే నేను చిన్నగా ఉన్నప్పుడైతే ఇంత the best దొరకలేవు. బట్ కిచెన్ సెట్ అంటే అందరికీ ఆల్మోస్ట్ లేడీస్ అందరికి కూడా ఉంటుంది. కాకపోతే అప్పుడు ఇన్ని ఐటమ్స్ ప్రొవైడ్ చేసిపోయేవాళ్ళు. అంటే మనం ఎప్పుడు జాతరలో చిన్న చిన్న షాప్లో తీసుకునే వాళ్ళం కదా, అప్పుడు ఆన్లైన్ అసలు లేనే లేదు కదా. సో ఇప్పుడైతే ఆన్లైన్లో అన్నీ వచ్చేస్తూ ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఆన్లైన్లోనే తీసుకున్నాము. ఫస్ట్ వచ్చేసి ఇదేంటంటే స్టవ్, మనకి స్టవ్ ఉంటుంది కదా, గ్యాస్ స్టవ్. సో అది ఎంత బాగుందంటే నిజంగా క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి double door fridge, normal fridge కూడా కాదు. అండ్ లోపల మనకి చిన్న చిన్న మనకి స్టోరేజ్ చేసుకున్నట్టుగా ఇచ్చారు. చాలా బాగుంది క్వాలిటీ అయితే. అండ్ ఇవి వచ్చేసి చిన్న చిన్న కూల్ డ్రింక్ బాటిల్స్ 3 ఇచ్చారు దీంట్లో. అండ్ ఆ మూతలు ఉన్నాయి కదా క్యాప్స్, అవి కూడా ఓపెన్ అవుతాయి. చాలా చిన్నగా భలే క్యూట్గా ఉన్నాయి చూడండి, ఎంత సైజుగా ఉన్నాయో, చాలా చాలా బాగున్నాయి నిజంగా. అండ్ దీని అంటే ఆల్మోస్ట్ మనం కిచెన్లో యూస్ చేసే ఆల్మోస్ట్ ఒక 90% అన్నీ కూడా ఇచ్చేసారు, ప్లేట్స్ కానీ స్పూన్స్ కానీ అన్నీ కూడా. అండ్ ఇక్కడ మనకి ప్రెస్టేజ్ నుంచి ఇచ్చారు నాన్ స్టిక్ ప్యాన్ చూడండి ఎంత బాగుందో, చాలా క్వాలిటీగా ఉంది నిజంగా.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ ఫ్రిడ్జ్ డోర్లు అన్నీ కూడా బాగానే ఉన్నాయి నిజంగా. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే టోస్టరు. సో మీరు టోస్టర్ చేసుకోవాలనుకుని కూడా చేసేసుకోవచ్చు. విత్ 2 హోల్స్ మనకి టోస్టర్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే. అండ్ చైర్స్ గురించి అయితే నిజంగా చెప్పాల్సింది, ఎంత క్వాలిటీగా ఉన్నాయంటే ఇలా నొక్కితే మీకు అర్థమైపోతుంది కదా వీడియోలో, చాలా చాలా క్వాలిటీగా ఉన్నాయి. అండ్ కింద కూడా మంచి అంటే నార్మల్గా ఉండే అంటే కొంచెం అంటే క్లిక్ అంటే ఇట్లా ప్రెస్ చేస్తేనే వంగిపోయే అలాంటి ప్లాస్టిక్ కాకుండా మంచి థిక్ ప్లాస్టిక్ యూస్ చేశారు. చాలా చాలా బాగుంది. ఆ టేబుల్స్ ఈవెన్ ప్లేట్స్ కూడా ఎంత క్వాలిటీగా ఉన్నాయి నిజంగా. మీరు కనుక మీ పిల్లల కోసం కిచెన్ సెట్ చూడాలనుకుంటే మాత్రం ఇదైతే బెస్ట్ ఆప్షన్. నేనైతే చాలా రివ్యూస్ చూసి తీసుకున్నాను, చాలా బాగున్నాయి. అండ్ ఇవి వచ్చేసి గ్లాసెస్, చిన్న చిన్న గ్లాసెస్ 3 ఇచ్చారు. ఏవైనా 3 3 3 అలా ఇచ్చారు. 3 plates, 3 glasses, 3 cool drinks bottles అన్నట్టుగా. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే వాటర్, మనకి వాటర్ ప్యూరిఫైయర్ ఇచ్చారు. అండ్ వాటర్ పెట్టుకోవడానికి చిన్న క్యాన్ టిన్ ఉంటుంది కదా, ఇది వచ్చేసి టిన్. అండ్ టిన్తో పాటు మనకి ఆర్ఓ ఉంటుంది కదా, అంటే వాటర్ ప్యూరిఫైయర్ కూడా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మిక్సీ జారు. ఈ మిక్సీ జార్కి మనకి బటన్స్ వైర్స్ ఏం లేవు, కానీ పైన మూత కూడా ఓపెన్ అవుతుంది. సో మనం అంటే పిల్లలు ఎంత రియలిస్టిక్గా ఆడుకుంటారంటే, సో మన ఇంట్లో ఇది వచ్చేసి ప్రెషర్ కుక్కరు. సో మనకి నార్మల్గా ఇంట్లో ప్రెషర్ కుక్కర్ ఎలా ఉంటుందో సో సేమ్ అలాగే ఉంది, విజిల్ ఒక్కట్లేదు అంతే, చాలా బాగుంది. అండ్ ఈ గ్యాస్ సిలిండర్ గురించి అయితే ఖచ్చితంగా చెప్పుకోవాలి, ఎంత తిక్కుగా ఉందంటే ఇట్లా అంటే కూడా అస్సలు లోపలికి చాలా గట్టిగా ఉంది. మనకు రియల్ గ్యాస్ సిలిండర్ ఎంత గట్టిగా ఉంటుందో, సో మనకి ఇట్లా ఆడుకునే వస్తువులు కూడా ఇంత మంచి థిక్ ప్లాస్టిక్ యూస్ చేశారు. చాలా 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 బాగుంది నిజంగా. ఇలాంటివి ఇస్తే ఏంటంటే పిల్లలు ఆడుకునే సేపు ఆడుకుంటారు. ఒకవేళ ఇసిరేసినా అంటే ఇట్లా ఏమన్నా చేసినా కూడా అసలు బ్రేక్ అవ్వవు. సో ఇలాంటివి అయితే చాలా బెటర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ మైక్రోవేవ్ కూడా ప్రొవైడ్ చేశారు. అసలు అన్నీ ప్రొవైడ్ చేశారు, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీగా ఉన్నాయి. అన్నీ మంచిగా చిన్న చిన్న మినీ కిచెన్ ఎలా ఉంటుందో మినియేచర్ కిచెన్ అలా చేస్తూ ఉంటారు కదా కొంతమంది, నిజంగా అలా ఉన్నాయి. చాలా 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 బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి ట్రే. సో ఇందాక గ్లాసెస్ కానీ మనం cool drinks glasses, normal glasses, even plates కూడా పెట్టుకోవడానికి ట్రే ఇచ్చారు. సో ఇవన్నీ కూడా మనకి పైనుంచి గమ్ అంటే ఒక చిన్న ప్లాస్టిక్ వేసారు, లోపల నుంచి కూడా ఎటు సైడ్కి పోకుండా లోపల నుంచి ఒక ప్లాస్టిక్ మనకి ప్లాస్టిక్ వేసేసరికి ఎక్కడికి పోతే థిక్ అంటే కరెక్ట్గా అక్కడే ఉన్నాయి. చాలా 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 బాగున్నాయి. అండ్ దీని తర్వాత ఏంటంటే స్పూన్స్, చిన్న చిన్న స్పూన్స్ ఎంత బాగున్నాయి అసలు. సో అన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ దీని తర్వాత రోటీ మేకర్ అంటే మనం చపాతీ చేయడానికి చపాతీ పీట అండ్ దానిపైన ఉండే కర్రీ అన్నీ కూడా బాగా ప్రొవైడ్ చేశారు. ఈ స్పూన్స్ కూడా ఎంత క్వాలిటీగా ఉన్నాయి అసలు, చిన్న చిన్నవైనా ఒక 4 స్పూన్స్ ఏమో అంటే మనకి ఇచ్చారు. 2 వచ్చేసి వంట చేయడానికి, 2 వచ్చేసి తినడానికి అన్నట్టుగా ఇచ్చారు. చాలా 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 బాగున్నాయి. అండ్ దీని తర్వాత మనకి ఏంటి వంట చేసుకోవడానికి కూడా నార్మల్ పాత్రలు కూడా ఇచ్చారు. I mean non స్టిక్లో కూడా అన్ని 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 ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది వచ్చేసి చిన్న క్యూట్ కడాయి, ఎంత క్యూట్గా ఉంది అసలు, చాలా థిక్గా ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇలా పెట్టేసి చేసేసుకోవచ్చు.
అండ్ ఇవన్నీ చూపిస్తా ఉంటే మా బాబు ఫుల్ ఎక్సైట్ అయిపోతా ఉన్నాడు. అసలు ఎంత నచ్చిందంటే ఆయనకి. ఇది వచ్చేసి ఇదే చెప్పాను కదా చపాతీ చేసేదని. సో చపాతీ కర్ర కూడా, చపాతీ పీట కూడా ఇచ్చారు. నీట్గా చేసేసుకోవడమే ఇంకా చపాతీలు. సో చాలా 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 బాగుంది నిజంగా. అండ్ చెప్పాను కదా వాటర్ ప్యూరిఫైయర్ అని. సో వాటర్ ప్యూరిఫైయర్ ఒకటి అండ్ వాటర్ can కూడా ఒకటి ఇచ్చారు. చాలా బాగుంది. సో ఇందాక చూపించిన ప్యూరిఫైయర్ ఇప్పుడు వచ్చేసి మనకి వాటర్ టిన్ అంటే స్టోర్ చేసుకోవడానికి ఎలా ఉంటుందో సో సేమ్ అలాగే. అండ్ ఇది వచ్చేసి ఇంకొక పాత్ర రైస్ పెట్టుకోవడానికి అలా ఉన్నట్టుగా ఉంది. సో చాలా బాగుంది నిజంగా, మంచి క్వాలిటీ. ఇలా క్వాలిటీ ఇస్తే మన పిల్లలు ఎన్ని రోజులైనా ఎన్ని డేస్ అయినా కూడా బాగా ఆడుకుంటారు. ఈవెన్ తర్వాత కూడా మనకి ఈజీగా డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. నిజంగా క్వాలిటీ అయితే చాలా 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 బాగుంది. మీ పిల్లలకు కనుక కావాలి అనుకుంటే మాత్రం మంచి ఆప్షన్ ఇది. మీకు కావాలంటే మాత్రం చెప్పండి, డెఫినెట్గా నేను లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. చాలా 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 బాగుంది. ఇవి వచ్చేసి క్యూట్ గ్లాసెస్, ఎంత బాగున్నాయో అసలు. ఇంతే మనకి హాఫ్ ఇంచ్ అలా ఉన్నాయి. సో మొత్తం సెటప్ చేసేసాడు ఇంకా మా బాబు. చూడండి ఎంత నీట్గా పెట్టేసుకున్నాడో, ఇంకా ఆడుతూనే ఉన్నాడు. చాలా చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, సో దాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you.